హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దుడి వీడియోలు అయితే చూసే ఉన్నారు కదండి. వరద నీరు అయితే ఇంటికి వచ్చిందని చెప్పాను కదండి. నిన్న అయితే యాప చెట్టు దాకే ఉంది. ఇంకా నైట్ అంతా పెరిగిపోయిందండి. పైప్ కాడ ఇదంతా వచ్చేసింది. గోదావరి ఇంటికి వస్తే పాములు కూడా ఇంటికి వస్తాయండి. ఇంకా ఈ రోజైతే 3 పాములు అయితే చూశాను ఈ గోదావరిలోని. వీడియో కూడా తీశానండి. వీడియో తీయముందు పొద్దున్నే లేచి కూర్చునేటప్పటికి పాము అయితే నీటిలోంచి అలా వెళ్ళిపోతుందండి. తర్వాత ఇంక టిఫిన్ చేసినప్పుడు ఒకటి, అలాగే మధ్యాహ్నం ఒకటి, అలా 3 పాములు చూశానండి ఈరోజు. 2 అయితే వీడియోలో చూపించాను మీకు చూడండి. ఇంటి ముందు వరద నీరు ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి. ఇంకా వరద నీరు తీసేసినప్పుడు తర్వాత ఉంటుందండి. అసలు చండ్రు పట్టేసి ఇంకా కిందకి దిగాలంటేనే చిరాకు వస్తుంది, అంత బాడి కింద ఉంటుందండి. అసలు గోదావరి తెలియని వాళ్ళు అయితే ఇంటి ముందు ఇలా వస్తే చాలా సరదాగా అనిపిస్తుందండి. మాకైతే చాలా చిరాకు వస్తుంది. ఇంకా పాటలోంచి వెళ్ళిపోతే బాగుంది అనిపించింది. ఇంక ఇక్కడ దాకా వచ్చి తగ్గిపోయిందిలేండి. ఇంకా పెరిగితే ఇంకా బాధపడిపోదు. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే మీకు ఎలా షేర్ అయింది, ఇంకో నలుగురికి ఎలా షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. స్కిప్ చేస్తున్నారు, అలా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. చాలా న్యాచురల్గా ఉంటుంది నా వీడియోస్ అన్నీ కూడా. వీడియో చూసినప్పుడు చాలామందికి మాకు వస్తే బాగుండు గోదావరి అనిపిస్తుంది, కానీ మాకైతే చాలా చిరాకు వస్తుందండి. ఇప్పుడైతే నీళ్ళు కొట్టుకోవడానికి బాగానే ఉంది, కానీ 2 మెట్లు 3 అలా 3 మెట్లు మునిగేటప్పటికి పైపు అయితే మునిగిపోతుందండి మాకు. ఇంకా చుట్టూరు కూడా మాకు ఇల్లు లేవు, కొంచెం దూరం వెళ్ళవలసిందే. నీళ్ళు కూడా ఉండి కాదండి. ఇంకా సామాన్లు తోముకోవడానికి గోదావరి నీళ్ళే, ఇంకా బట్టలు గుంజాలన్నా ఇంకా ఆ నీళ్ళే, తాను చేయడానికి కూడా అయ్యే వాడుకునే రోజులు అయితే ఉన్నాయండి. నిజంగా చాలా అంటే చాలా బాధపడే వాళ్ళం గోదావరి వచ్చినప్పుడు. వారం రోజులు అలా నిలబడిపోయేదండి గోదావరి. ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా ఉండేది కాదు. ఏమన్నా తెచ్చుకోవాలంటే మా నాన్న ఇంకా వెనకాల నుంచి గోదావరిలోంచి వెళ్ళేవారు. మేమైతే ఇంక ఇంట్లోనే ఉండేవాళ్ళం అండి. ఇక్కడ చూడండి పాము. ఇంక నీళ్ళు కొట్టేశాక పైకి అయితే వచ్చేసాను నేను. అప్పుడైతే నీటిలోంచి అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఏం పామో తెలియదు, చాలా లావుగానే ఉంది, మరీ ఎక్కువ పొడుగు లేదు కానండి, లావుగానే ఉంది. నీటిలోంచి అలా చెట్టులోంచి అలా వెళ్ళిపోతుంది. ముందు పొద్దున్నే చూశానండి. ఇది మళ్ళీ రెండో పాము. ఇంక మళ్ళీ ఇంకో పాము చూపించాను. తర్వాత అయితే చూస్తుందండి. మీరు ఫుల్గా చూడండి వీడియో. ఇంకా పైకి అయితే వచ్చేసాక వెళ్ళిపోయిందండి. ఇంకా గ్యాస్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇంకా గోదావరి అయితే వచ్చింది కదండి. సప్టా మీద అయితే సామాన్లు తోమేశాను. ఇంకా బట్టలు గుంజుకోవడానికి కూడా లేవు. ఇంకా పైకి వస్తే మెట్ల మీదే గుంజుకునే వాళ్ళం. బట్టలు సామాన్లు తోముకోవాలన్నా మెట్ల మీదే తోముకునే వాళ్ళమండి. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ వచ్చింది కదండి. నీళ్ళు అయితే ఎక్కువ కొట్టేసుకునే వాళ్ళు. ఒకరిని మాకు తెలుస్తుంది కదండి, ఇంకా పెరుగుతుంది గోదావరి భద్రాచలంలో ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనిపించేటప్పటికి నీళ్ళు అయితే ఇంకా సామాన్లన్నీ తీసేసి ఇంకా దాపుల్లోకి, గుండుగుల్లోకి, ఇంకా సామాన్లు తోముకోవడానికి, స్నానం చేయడానికి అయితే వాడుకునే వాళ్ళు. ఇంకా అయిపోతే ఇంకా గోదావరి నీళ్ళే చేసేవాళ్ళమండి. మన సంవత్సరం అయితే 3 మెట్లు అయితే మునిగాయండి. ఇంకా నీళ్ళు అయితే కొట్టేసుకున్నాము. అప్పుడు పైపు కూడా మునిగిపోయింది. ఇంకా గోదావరి తీసాక కూడా ఒక వారం రోజుల దాకా నీళ్ళు అయితే తాగలేదండి. ఇంకా గోదావరి నీళ్ళు అన్నీ వెళ్ళిపోయినాయి కదండి. ఇంకా చెత్త అంతా వచ్చేసి ఇంకా మొత్తం అస్సలు బాగాలేదు నీళ్ళు. ఇంకా మేము అయ్యే తాగుతామండి. చిన్నప్పటి నుంచి కూడా పైపు నీళ్ళే తాగుతాము. మాకు అయ్యే అలవాటు. ఇంకా బయట నీళ్ళు తెచ్చుకున్నా మాకు అసలు తాగినట్టు అనిపించదు. రోజైతే టిఫిన్కి దాక రొట్టె అయితే వేస్తున్నానండి. ఇంకా దాకలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకా పిండి మాకు ఎంత కావాలో అంత అయితే వేసుకున్నానండి. ఇంకా మధ్యలో వాటర్ అయితే పెట్టుకోవాలి. గ్లాస్ పెట్టేసుకుంటే ఇంకా దాక రొట్టె అయితే ఉడికిపోద్దండి. ఇంకా సమానంగా చేసేసుకుని ఇంకా గ్లాస్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా వాటర్ వేసి సిమ్లోనే ఉడకాలండి. ఇంకా హైలో పెడితే ఇంకా మాడిపోతుంది. ఇంకా సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 40 నిమిషాలు అలా పడుతుందండి ఉడకడానికి. ఇంక ఇలాగైతే పెట్టేశాను. ఇంకా ఉడికిపోయాకైతే చూపిస్తాను. ఇంకోండి దాక రొట్టె అయితే బాగా ఉడికిపోయింది చూడండి. ఇంకా చేతికి అయితే అంటుకోవట్లేదు. ఇంకా గ్లాస్ తీసేస్తాను. కింద అయితే మారుతుందండి. మాడితేనే బాగుంటుంది రొట్టు, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా రోజు ఇడ్లీలు రొట్టు తినకపోతే చిరాకు వస్తుంది కదండి. ఇంక ఇలా ఒక్కోసారి దాక రొట్టె అయితే వేసుకుంటాము. ఇంక ఇలాగైతే కట్ చేసేసానండి. దీంట్లోకి ఇంకా టమాటా పచ్చడి అయితే తాలింపు పెట్టాను. అప్పుడు ఇంకా ఎండాకాలంలో టమాటా పచ్చడి అయితే చేశాను కదండి. ఇంకా కొద్దిగా టమాటా పచ్చడి, ఇంకొద్దిగా పంచదార అయితే వేసుకున్నాను. ఇంకోండి ఇదైతే తాలింపు పెట్టాను మొన్నే. కొద్ది కొద్దిగా తాలింపు పెడుతున్నాను. ఇంకా ఒకసారిగా తాలింపు పెట్టుకోవడం ఎందుకని, బూజు పట్టేస్తుంది కదండి. అందుకే ఇంకా కొద్ది కొద్దిగా తాలింపు పెట్టేసి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. పొద్దున్న నుంచి కూడా నిలకడగా ఉంది కానీ ఇప్పుడైతే మళ్ళీ పెరిగిందండి గోదావరి. కొంచెం అయితే పెరిగింది. పెరిగి మళ్ళీ అలా నిలబడిపోయి ఇంకా తగ్గిపోయిందండి. అది కూడా చూపిస్తాను. ఇంకా టిఫిన్ అయితే ఇలా చేసేసి ఇంక ఈరోజు కూర అయితే పప్పు మామిడికాయ అయితే వండుదాం అనుకుంటున్నానండి. మామిడికాయ తిని చాలా రోజులు అవుతుంది. ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను అనమాట. ఒక గంటకు ముందే నానబెట్టేసాను, బాగా నానిపోయింది. ఇది పునాసకాపు అంటారు కదండి, ఆ మామిడికాయ చాలా పుల్లగా ఉంది. కానీ రంగు అయితే వచ్చేసిందండి. కొద్దిగా రంగు అయితే వచ్చేసింది కోసినప్పుడే. ఇంకా చాలా రోజులు అయింది కదా తిని అని ఓ ముక్క అయితే నోట్లో పెట్టుకున్నాను కానీ అస్సలు ఇంకా మామూలుగా లేదండి, పుల్లగా ఉంది. ఇంకా ముందైతే ఇలా చెక్కేస్తున్నాను. గోదావరి అయితే ఇంకో అలాగే ఉందండి, నిలబడిపోయింది అన్నమాట. కొంచెం పెరిగింది, పెరిగి మళ్ళీ అలాగే నిలబడిపోయింది. ఇంక తర్వాత తీసేసింది. ఇంకా గోదావరి అయితే ఎక్కువ రోజులు నిలబడలేదు కదండి. చొండ్రు కూడా కొంచెం తక్కువగానే ఉంది. ఒక్కోసారి అయితే ఒక వారం రోజులు, 10 రోజులు అలా నిలబడిపోతుందండి. ఇంకా చొండ్రు అంతా వేసేస్తుంది. ఇంకా వర్షం వస్తే అదంతా కొట్టుకుపోయి ఇంకా మామూలుగా అయిపోతుంది. లేకపోతే ఆ చొండ్రు అంతా ఇంకా అస్సలు మామూలుగా ఉండదు. ఇంకా వాకలు అనేది ఇంకా ఎన్ని రోజులు అవుతుందో. ఇప్పుడు వాకలు తోడాలి, ముగ్గు అయినా పెట్టాలంటే ఎన్ని రోజులు అవుతుందో. ఇంక ఈ 2 రోజులు కొన్ని ఈ రోజు అయితే ఇంక వాకలు తోడలేదండి. ఇంక గోదావరి ఉంది కదా, వాకలు తొడలేదు, ఇంకా ముగ్గు అయితే కూడా పెట్టలేదండి ఈ రోజు అయితే. ఇంకా మామిడికాయ అయితే కోసేసి ఇంకా పైకి అయితే వెళ్ళానండి. పైకి వెళ్ళి కొంచెం ఉన్న తర్వాత మళ్ళీ చూడండి పాము అయితే వచ్చేసింది. అదిగో ఇటు నుంచి వచ్చి ఆ తులసి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా చాలా భయం వేసిందండి మాకు, ఇంకా పైకి గాని వచ్చేస్తుందేమో అని. ఇంకా మా అమ్మ అయితే కర్రించుకుని సుషా అన్నది, ఇంకా సౌండ్ చేసేసింది. ఇంకా అటు అయితే వెళ్ళిపోయిందిలేండి. ఇంకోండి ఇలాగైతే వచ్చేస్తుంది. ఇంక పైకి వచ్చేసిందండి తర్వాత అయితేని. తర్వాత మా అమ్మ అయితే ఇంకా వెళ్ళగొట్టేసిందండి, అటైతే వెళ్ళిపోయింది. ఇంకా పప్పులో మామిడికాయ ముక్కలు అయితే కోసేసానండి. కోసేసి ఇంకా ఆయిల్, ఇంకా ఉప్పు కారం కొద్దిగా పసుపు వేసాను. ఇంకా ఆయిల్ అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా అలాగే పొంగు కూడా రాదండి, పైకి అయితే పొంగదు. ఇంకా ఇలాగైతే పెట్టేస్తున్నాను కుక్కర్లోని. ఇంకా కూర అయితే ఉడికిపోయాకైతే చూపిస్తాను. ఇంకా పప్పులోకి కాంబినేషన్ అయితే వడియాలు అయితే పెట్టుకుంటే భలే ఉంటుంది కదండి. వడియాలు అయితే వేపాలి. బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టేయాలి. ఇంకా తాలింపు సరుకులు ఏముంటాయి చెప్పండి? కరివేపాకు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర. ఇంకా మా చెట్లు అయితే కరివేపాకు చెట్లు ఉన్నాయండి. ఇంకా అమ్మంతా కూడా కోసేసింది. చిన్న చెట్లు కదండి, గోదావరి అయితే మునిగిపోయింది. ఇంకా అంతా కోసుకొచ్చేసింది. ఇంకా అవి మళ్ళీ బతకవండి. ఇంకా మళ్ళీ పాతుకోవడమే కరివేపాకు చెట్లు. ప్రతి సంవత్సరం కూడా ఇలా కప్పెడతాము, బాగానే వస్తాయి. మళ్ళీ గోదావరి వచ్చి మునిగిపోతాయి. ఇంకా చిన్న చిన్నగా మరీ పెద్దగా అయితే కొంచెం చెట్లు అయితే ఉండు కానీ కొంచెం చిన్న చెట్లు మూలాన్ని చచ్చిపోతున్నాయండి ప్రతి సంవత్సరం కూడా. అందుకే మొక్కలు కూడా వెయ్యమండి ఎక్కువగాని. గులాబీ చెట్లు అవన్నీ పాతుకోవాలనిపిస్తుంది కానీ ఈ గోదావరి వల్ల మొక్కలు కూడా వేసుకోము మేము. ఇంకా పప్పు అయితే ఇలా తాలింపు పెట్టేశానండి. ఇంకా కొబ్బరి చెట్లు కూడా చాలా చచ్చిపోయినాయి, కిందకి వేసామండి కొబ్బరి చెట్లు, అవి కూడా చాలా చచ్చిపోయినాయి గోదావరికి. మౌలోకి వెళ్ళిపోతే ఇంకా నీళ్ళు, గోదావరి నీళ్ళు ఇంకా బతకవండి. అలాగా ఈ చాలా చెట్లు, మందార చెట్లు అలాగే చచ్చిపోయినాయి, గులాబీ చెట్లు ఇంకా చాలా ఈ చెట్లన్నీ కూడా ఇంకా అసలు ఉండవు ఇంకా గోదావరి వస్తేని. ఇంకా పప్పు అయితే ఇలా తాలింపు పెట్టేశానండి. ఇంకా వేడివేడిగా ఉంది. ఇంకా వడియాలు అయితే వేపాలి కదండి. ఇవి వచ్చేసి నేను పెట్టిన వడియాలేనండి. ఇంకా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇంక పప్పు వండుకున్నప్పుడు అయితే వేపుకుంటున్నాము, ఒక్కోసారి గుర్తుంటలేదండి, మర్చిపోతున్నాము. అవి అయితే బియ్యం పిండి వడియాలు, ఇవి అయితే సగ్గు బియ్యం వడియాలు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, పెట్టినప్పుడు మీరు చూసే చూడకపోతే చూడండి. 2 రోజులు అవుతుంది కదండి, చాలా బాగున్నాయి, ఇంకా మెత్తబడలేదు.
ఇంకా పప్పు అయితే ఇలా ఉడికిపోయింది కదా, ఇంకా ఆయిల్ వేసేసానండి కొద్దిగాని. ముందుగా అయితే సగ్గుబియ్యం వడియాలు అయితే వేపుతున్నాను. ఇంకా ఒక్కోటి వేపుదామని ఫస్ట్ ఇలా వేసాను, కానీ తర్వాత ఎక్కువ టైం పడుతుందని ఇంక నాలుగేసి అయితే వేసేసాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఉత్తిగా కూడా వేపుకుని తినొచ్చు, అంత బాగున్నాయి. ఇంకా ఇంకా ఇలాగే వేపుతుంటే ఒక పక్క నుంచి అయిపోతున్నాయండి. ఇంకా చెల్లి మా అమ్మాయి అయితే అడుగుతుంది, మా అమ్మాయి అయితే చాలా ఇష్టంగా తింటుంది వడియాలు. ఇంకా అన్నం అయితే తినలేదండి, ఇంకా వడియాలు అయితే తింది. ఇంకా అన్నం తినిపిస్తే అస్సలు తినలేదు. ఇంకా ఇంకోండి ఫస్ట్ అయితే ఇంక ఈ వడియాలు అయితే వేపేసాను. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా మీరు కూడా పప్పు వండుకున్నప్పుడు వడియాలు అయితే వేపుకుంటారా చెప్పండి. ఇంకొకసారిగా ఇన్ని అయితే వేపేసాను. ఇంకా వడియాలు కూడా అయిపోయినాయిలేండి. ఇంకా మా అమ్మాయి అయితే అడుగుతుంది పక్క నుంచి, ఇంకా ఇస్తున్నాను ఒక్కోటిని, ఇంక తినేసి మళ్ళీ అడుగుతుంది. ఇంకా అన్ని వడియాలు కూడా ఇలాగైతే తీసేస్తున్నాను. చూసారు కదా, 2 పాములు అయితే చూపించాను మీకు. పొద్దున చూశాను, ఈ వీడియోలో 2 చూపించాను కదండి. అలాగా గోదావరి వచ్చినప్పుడే వస్తాయి, మామూలుగా అయితే రావలేండి. మామూలుగా అయితే మా ఇంటి దగ్గరలో రావు, కానీ ఇంక తోటల్లో అక్కడికి ఎక్కడికైనా వెళ్తుంటే వస్తాము, చూస్తూ ఉంటాము. కానీ ఇంకా దగ్గర మా ఇంటి చుట్టుపక్కలనే ఇంటి చుట్టూరు పచ్చని వాతావరణం, కొబ్బరి చెట్లు అలా ఉంటాయి. కానీ అంతగా ఎప్పుడు ఒక్కోసారి కనిపిస్తుందిలే కానీ అత్త మాటలు రావులేండి. కానీ చుట్టూరు మొక్కల కింద ఉన్నాయి కదండి, మసులుతాయి. ఒక్కోసారి మా అమ్మాయినా చూస్తుంది, మేము కూడా చూసేవాళ్ళం అండి పాముల్ని. చాలా భయం వేసేసేది. ఇంకా ఇంకా వడియాలన్నీ కూడా ఇలాగే అయితే వేపేసాను. ఇంకా గోదావరి అయితే కొంచెం కొంచెం లాగుతుందండి, కొద్దిగా అయితే లాగేసింది. ఇంకా ఒకసారి లాగేసింది అనుకోండి ఇంకా చాలా స్పీడ్గా లాగేస్తుంది. పొద్దున్నుంచి ఇంకా అలా నిలబడిపోయి అయితే ఉన్నది. ఇంకా వడియాలు అయితే వేపేసాను, కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనం అయితే చేసేయాలి. ఉత్తుగా అయితే చాలా తినేసామండి, చాలా నచ్చినాయి, ఇంకా చాలా బాగున్నాయి. ఉత్తుగా ఏ తినేసాము. ఇంకా ఎన్నో లేవు, ఇంకా వేపుతాం, ఇంకా ఎన్ని వేపుతాం, వేపి కొలది ఇంకా అయిపోతున్నాయి. ఇంకా గోదావరి అయితే తీసేస్తుందండి. ఇంకా ఒక్కరోజే ఉంది ఇంకా గోదావరి. కానీ వెళ్ళిపోయాక ఆ చండ్రు ఉంటుంది కదండి, అది చిరాకు వస్తుంది. ఇంకా బాడీ ఇంకా దిగలేము. ఇంకా 2 రోజులు అయితే దిగలేదు. ఇంకా ఎక్కువ రోజులు లేదు కాబట్టి బాగానే ఉంది. అది ఎక్కువ రోజులు ఉంటే ఇంకా అసలు మామూలుగా ఉండకపోయాను. ఇంకా ఇంకా వాకలంతాని ఇంకా ముగ్గు వేయాలంటే ఎంత టైం పడుతుంది. ఇంకా ఇంకా నడుస్తున్నాం కదండి, తొక్కేయడం వల్ల బాడి బాడిగా అవుతుంది, సమానంగా అవ్వట్లేదు, ఇంకా సమానంగా లేదు గోదావరి తీసేసాక.
ఇంకా తినేసాక మా అమ్మాయి చూడండి మామూలుగా తీసుకెళ్ళాము చూపించడానికి, ఇంక ఇదంతా లాగేసింది గోదావరి. ఇంక వెళ్ళిపోతుందండి. ఇంకా ఆటలాడుతుంది, తుడుతుందండి. చీపురు కింద ఇచ్చాము ఇంకా చిన్నది, ఆ చీపురు తుడితే ఇంకా అలాగే వెళ్ళిపోయింది. ఇంకా తీసుకొచ్చేసాంలేండి వెంటనే, ఇంకా అస్సలు ఉండట్లేదు. ఇంకా తర్వాత కొంచెంసేపటికి చూడండి అది కూడా లాగేసింది. ఇంకా లాగితే మొత్తం స్పీడ్గా లాగేసింది దెబ్బకి. తర్వాత ఇంక సందాలకి ఇంకా పాటల్లోకి వెళ్ళిపోయిందండి. ఇంక పొద్దున్నకి మొత్తం వెళ్ళిపోయింది. ఇంక రోడ్డు మీద అయితే ఉందండి ఇప్పుడు. ఇంకా పొద్దునకి అయితే మొత్తం దిగేసింది. ఇంకా సాయంత్రానికి చూడండి ఇదంతా కూడా వెళ్ళిపోయింది. ఇంకా తాబేలు వచ్చిందండి. ఇంకా తాబేలు కనిపిస్తుందని వీడియో అయితే తీసాను అనమాట. వెళ్ళాను దగ్గరికి. ఇంకొన్ని చిన్న తాబేలు భలే ఉంది. అది అలా పాక్కుంటా వచ్చేసింది అనమాట. ఇక్కడైతే నేను ఇంకా అలా నుంచున్నాను కదండి, ఇంకా ఎటు కదలలేదు అనమాట. ఇంకా అక్కడే ఉంది. వీడియో అయితే తీసాను. ఇంకా ఇంకోండి గోదావరి అయితేని మొత్తం అంతా వెళ్ళిపోయింది. ఇంకా తొక్కితే నేల మీద తొక్కితే కిందకి దిగిపోతుందండి. ఇంకా అలా ఉంది. ఇంకా సాయంత్రానికి అయితే చేపలు అయితే పట్టుకొచ్చారండి మా నాన్నగారు. ఇదైతే శన ఇంకా కడిగేసి అయితే శుభ్రంగా కడిగేసేసి ఇచ్చింది. పసుపు నీళ్ళతో పసుపు అయితే కడిగేసి ఇచ్చిందండి, పసుపు వేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా అమ్మ చేపలు అయితే తోమేసిందండి. తోమేసి ఉప్పు కారం కలిపేసింది. ఇంకా అమ్మాయి వండేస్తుంది. ఇంకా నేనైతే చేప గుడ్డుని అయితే ఫ్రై చేస్తాను అనమాట, బాగుంటుంది. ఇంక ఈ మధ్యన అలాగే చేసుకుంటున్నామండి. ఇంకా చేప గుడ్డు తెస్తేని ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకోండి ఫ్రై అయితే చేస్తాను. చాలాసార్లు చూపించాను కదండి. ముందుకైతే పసుపు నీళ్ళు వేసేసి ఉడకబెట్టేసి తర్వాత అయితే ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా కరివేపాకు అయితే వేసేసి అయిపోసాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. మరి ఉంటాను మరి.